Welcome to Palnadu Prajanadi. Veldurthi మండలం జెడ్పీ హై స్కూల్ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి, పలువురు టీడీపీ నాయకులు మరియు గ్రామ పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులకు సెకండ్ ఇచ్చి అభినందించారు.
మన
జోహార్ దివి రంగనాచార్యులు గారు, జోహార్ దివి రంగనాచార్యులు గారు, జోహార్ దివి రంగనాచార్యులు గారు. జోహార్.
కొంచెం పక్కకు వస్తే.
सैल्यूट करेगा, flag salute.
Thank you sir. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకి మరి మన మాచర్ల శాసనసభ్యులు గారు వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాను. మనకి శాసన అన్ని మంచి రోజులే వస్తున్నాయి అనడానికి ఒక శుభ సూచకం ఏమిటంటే, నిన్ననే ఇక్కడంతా జంగిల్ క్లియరెన్స్ చేయించారు చక్కగా. Thank you very much sir.
తమరి రాక మా మరి ఎమ్మెల్యే గారి వారి నాన్నగారు నాగిరెడ్డి గారు, జూలకంటి నాగిరెడ్డి గారు అంటే ఆయన స్వాతంత్ర సమర యోధుడు. మరి అటువంటి వారి బిడ్డ మనకి ఎమ్మెల్యే కావడం అనేది నిజంగా చాలా సంతోషదాయకం. మన స్కూల్కి కూడా మంచి రోజులు వచ్చినాయి. మరి వారి ఆధ్వర్యంలో ఇంకా మంచి జరగాలని కోరుకుంటూ, సార్కి చాలా టెంటేటివ్ షెడ్యూల్ ఉంది, చాలా టైట్ షెడ్యూల్లో కూడా మన దాకా వచ్చారు. మనకు ఒక మాట చెబుతారు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటారు. కన్న తల్లి సొంత ఊరు అనేది చాలా స్వర్గం కంటే ముఖ్యమైనవి అని మనకు ఆర్యోక్తి ఉన్నది. ఆ రకంగానే మరి బ్రహ్మానంద రెడ్డి గారు మరి తన స్వ సొంతూరు అయినటువంటి మరి ఈ స్కూల్లోనే చదివి ఉంటారు సార్ నేను అనుకోవడం.
కొంచెం సైడ్ రండి, కొంచెం సైడ్ కొంచెం రండి, కొంచెం సైడ్ రండి, సైడ్ కొంచెం సైడ్, కొంచెం సైడ్ రండి. బ్రహ్మ కొంచెం సైడ్ రండి, కొంచెం హ్యాండ్ తీసేసి.